తెనాలిలో శాంతి భద్రతల పరిరక్షణ కోసం పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. తాజాగా త్రీ టౌన్ సిఐ సాంబశివరావు ఆధ్వర్యంలో ముప్పై మంది నేరస్తులను తహసీల్దార్ కేవీ గోపాలకృష్ణ ముందు బైండ్ ఓవర్ చేశారు. యువత చెడు స్నేహాలకు దూరంగా ఉండాలని, నేరాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని అధికారులు హెచ్చరించారు. ఇప్పటి వరకు పట్టణంలో ఆరు వందల డెబ్బై ఒక్క మందిని బైండ్ ఓవర్ చేశామని, రౌడీజం చేస్తే సహించేది లేదని పోలీసులు స్పష్టం చేశారు.
తెనాలి త్రీ టౌన్ పరిధిలో మన త్రీ టౌన్ సిఐ గారు సాంబశివరావు గారు ముప్పై మంది రౌడీ షీటర్లని నా ముందు బైండ్ ఓవర్ చేశారు. ప్రతి ఒక్క కేసు క్షుణ్ణంగా పరిశీలిస్తే చాలా అనాగరికంగా, అంటే ప్లాన్ చేసి మర్డర్ చేయటం, రేషన్ బియ్యం రవాణా చేయటం, దొంగ రవాణా, పసిపిల్లల మీద అఘాయిత్యాలు చేయటం, ఒకటి కాదు గంజాయి పెడ్లింగ్ చేయడం, ప్రతి కేసు అబ్జర్వ్ చేసి ఒక్కొక్కళ్ళతో మాట్లాడుతూ ఉంటే మరి ఇన్ని నేరాలు జరుగుతున్నాయంటే ఎంతమంది ఈ రౌడీ షీటర్లు తెనాలిలో ఉన్నారంటే నాకు అప్పుడప్పుడు ఆశ్చర్యం కూడా వేస్తాం. నాలుగు స్టేషన్ల పరిధిలోనూ ఇప్పటికి సుమారు ఆరు వందల డెబ్బై ఒక్క మంది రౌడీ షీటర్లు బైండ్ ఓవర్ చేశాం సంవత్సరం పాటు. మరి ముఖ్యంగా మనకి తెనాలికి త్రీ టౌన్ సిఐ గారు సాంబశివరావు గారు వచ్చిన తర్వాత ప్రతి కేసుని క్షుణ్ణంగా ప్రతి వ్యక్తి మీద నిఘా పెట్టి ఎక్కడా తప్పు జరగకుండా తప్పు చేసిన వాడి మీద నిఘా పెట్టి ప్రత్యేకంగా నా ముందు బైండ్ ఓవర్కి ఇప్పటికే సుమారు అరవై డెబ్బై మంది దాకా నా దగ్గర బైండ్ ఓవర్ చేశారు. మొన్న ఈ మధ్య కూడా ముప్పై మంది చేశారు. ఈరోజు ముప్పై మందిని రెగ్యులర్గా ఇట్లా మాసివ్గా కాకుండా రెగ్యులర్గా డైలీ ఇద్దరినో ముగ్గురునో ఐదుగురునో నా దగ్గరికి బైండ్ ఓవర్ పెడతాను. మా సిఐ గారిని చూస్తుంటే ఒక్కోసారి నాకు బాగా మంచి ఫీలింగ్ కలుగుతూ ఉంటుంది. అంటే వ్యవస్థ గాడి తప్పకుండా ఉండడంలో పోలీస్ పాత్ర అని గనక మనం పరిశీలిస్తే సిఐ గారు మంచి హ్యుమానిటేరియన్, మంచి వ్యక్తి. అట్లాంటి వ్యక్తి మన తెనాలి పరిధిలో పనిచేయడం ఒక గొప్ప విషయం అని చెప్పాలి. తెనాలి ప్రజల అదృష్టం కూడా. అల్టిమేట్గా మా పోలీసు కానివ్వండి, మేము కానివ్వండి, మా లక్ష్యం ఏంటంటే ప్రజల ధన మాన ప్రాణ రక్షణ కల్పించడం మా లక్ష్యం. లా అండ్ ఆర్డర్ సక్రమంగా నిర్వహించే విధంగా కృషి చేయడమే మా పని. వీళ్ళందరినీ ఇప్పుడు బైండ్ ఓవర్ చేసి ఏం చెప్పామంటే తప్పు పని చేయకండి, ఇప్పుడు దాకా గతంలో ఏదో జరిగింది, ఇక నుంచి ఎట్టి పరిస్థితుల్లో తెనాలిలో రౌడీజం యాక్సెప్ట్ చేయం, ఇందులో అనుమానం ఏం లేదు. ఎవరైనా కాదు కూడదు ఇలాగే ఉంటాం మా పద్ధతి మార్చుకోమంటే చట్టం తన పని తాను చేసుకుపోతుంది. ఏ చట్టం పెట్టి ఎవరిని ఎక్కడికి పంపించాలి, లోపలికి లోకల్ జైలుకి పంపించాలా లేకపోతే పీటీ యాక్ట్ పెట్టి రాజమండ్రి జైలుకి పంపించాలా అనేది కూడా ఉన్నతాధికారులు నోటీసులు పెట్టి ఖచ్చితంగా రౌడీజాన్ని మాత్రం అరికడతాం, ఇందులో అనుమానం లేదు. దీని దీనిలో ముఖ్యంగా పోలీస్ పాత్ర ఎంతైనా ప్రశంసనీయమైన విషయం. మరి సిఐ గారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాం ఈ సందర్భంలో.
ఈ ఈ ఉన్న కేసులన్నింటినీ కూడా పరిశీలిస్తాం. ఇంకా ఎవరెవరు ఎక్కడున్నారో వీళ్ళ మీద వాచ్ కొనసాగుతుంది. రెగ్యులర్గా పోలీస్ స్టేషన్లో వీళ్ళని సంతకాలు పెట్టించడం, వాళ్ళు ఎటువంటి అసాంఘిక కార్యకలాపాల్లో పాల్గొనకుండా కనుక చూస్తే తెనాలిలో ప్రశాంత వాతావరణం మాత్రం నెలకొంటుందని నేను భావిస్తున్నా. Thank you C I గారు, ఇంతమందిని తీసుకొచ్చినందుకు. ఇంకా కూడా ఇంకా ఎవరైనా ఉన్నా వాళ్ళందరినీ కూడా క్యాచ్ చేద్దాం, వాళ్ళందరికీ కౌన్సిలింగ్ చేద్దాం. రాబోయే రోజుల్లో రెవెన్యూ శాఖ తరఫు నుంచి కూడా పోలీస్ వారితో, సిఐ గారితో కలిసి వీళ్ళందరూ ఇళ్ళకు కూడా వెళ్ళి వాళ్ళ పేరెంట్స్ని అట్లాగే వైఫ్, పిల్లలు వాళ్ళందరితో కూడా మాట్లాడి సంఘంలో అసాంఘిక శక్తిగా కాకుండా మానవుడిగా బ్రతికే విధంగా వాళ్ళకి కౌన్సిలింగ్ ఇస్తాం. ఖచ్చితంగా తెనాలిలో ప్రశాంత వాతావరణం క్రియేట్ చేస్తాం, అనుమానం ఏం లేదు.
కొద్దిగా చెడు నడత కలిగి తల్లిదండ్రుల సంరక్షణ లేనటువంటి యూత్ చాలా మంది ఉన్నారు. కొంతమంది గాంజాయికి ఎడిక్ట్ అయ్యి గతంలో క్రిమినల్ కేసులు ముద్దాయిలుగా ఉన్నాడు. వీళ్ళందరూ కూడా తెచ్చి పోలీస్ స్టేషన్ కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. దాంతో పాటుగా ఇక్కడ మండల ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ గారి ద్వారా వాళ్ళకి స్ట్రాంగ్ వార్నింగ్ కూడా ఇవ్వడం అనేది జరిగింది. కాబట్టి వీళ్ళు రెండు లక్షల నుంచి ఐదు లక్షల రూపాయలకి ఇక్కడ సంతకం పెట్టి పోతారు. మేము కానీ ఇంకా తప్పు చేస్తే అది సీజ్ చేసుకోవచ్చు అని చట్ట ప్రకారం, లేదా కట్టలేని పరిస్థితి ఉంటే జైలుకి పోయినటువంటి సందర్భం కూడా సార్ చెప్పారు. కాబట్టి ఆ గౌరవ ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ గారిని ఇంకా రిక్వెస్ట్ చేస్తే ఇంకా కొంతమంది ఉన్నారు సార్, వాళ్ళని కూడా మీ దగ్గర రౌడీ షీటర్స్ తో పాటు కొంతమంది సస్పెక్ట్ షీటర్స్ ఉంటారు. గతంలో దొంగతనాలు చేస్తారు, రాబరీ, డెకాయిటీ, దొంగతనాలు, ఎక్స్టార్షన్ ఇలాంటివి చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళని కూడా లిస్ట్ అవుట్ చేస్తా ఉన్నాం. వాళ్ళని కూడా యాక్టివ్గా ఉన్న వాళ్ళు మొత్తాన్ని తెచ్చి గౌరవ తహసీల్దార్ గారు అండ్ ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ గారి దగ్గర ఆధారపెట్టి తెనాలి పట్టణంలో ఎలాంటి నేరం లేకుండా చూడాలి. త్రీ టౌన్ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో కొద్దిగా మాస్ పీపుల్ ఎక్కువ ఉన్నారు కాబట్టి వాళ్ళు వరకు కయ్యాన్ని కాళ్ళు దువ్వేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వాళ్ళ దూకుడికి కళ్ళు వేయాలి, రౌడీజాన్ని కట్టడి చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఈరోజు సార్ని రిక్వెస్ట్ చేసి వాళ్ళందరూ కూడా ఇక్కడ తీసుకొచ్చి బైండ్ ఓవర్ చేయడం అనేది జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరికి ప్రజలకు తెలియజేస్తున్నాం, ఎట్టి పరిస్థితుల్లో మీ ఏరియాలో రౌడీ యాక్టివిటీ కానీ, చిల్లర పనులు కానీ, న్యూసెన్స్ యాక్టివిటీస్ కానీ జరిగితే మీరు బేర్ చేయాల్సినటువంటి అవసరం లేదు. దయచేసి మాకు ఫోన్ చేయండి, లేదా మండల ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ గారి నెంబర్ మీ దగ్గర ఉంటుంది, ఫోన్ చేయండి. లేదా ఏదో ఒక అధికారికో లేదా మీకు తెలిసిన వాళ్ళకు ఫోన్ చేయండి, వాళ్ళు మాకు సమాచారం ఇస్తారు. వన్ వన్ టూకి చేయండి, డైల్ హండ్రెడ్ చేయండి, ఈవెన్ వన్ నాట్ ఎయిట్కి చేసినా సరే ఒక మెసేజ్ అంటూ పోలీస్ డిపార్ట్మెంట్ దాకా వస్తుంది. కాబట్టి మేము ఆడకు వచ్చి అలాంటి జరగకుండా చూస్తాం. చాలా మంది ఎడ్యుకేట్ అవుతా ఉన్నారు, మాకు మెసేజ్ ఇస్తా ఉన్నారు. కాబట్టి వెను వెంటనే మేము ఆడికెళ్ళి ఆ సమస్యని పెద్దది కాకుండా పోలీస్ స్టేషన్ తీసుకురావడం, అవసరమైతే క్రిమినల్ కేసు కట్టడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రజలందరికీ విన్నపం, మేము ట్వంటీ ఫోర్ అవర్స్ మీకు అందుబాటులో ఉంటాం.